మానవ జీవితంలో అందరికీ ఉన్న ముఖ్యమైన సమస్య డబ్బు సమస్య. ఈ సమస్య నుండి బయటపడడానికి వీలైనంత వరకు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సమస్య ఇంకా అలానే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు శివుణ్ణి ఇలా పూజిస్తే మీకు డబ్బు సమస్యలే ఉండవని పండితులు చెప్తున్నారు. హిందూ మతంలోని ప్రధాన దేవతలలో శివుడు కూడా ఒకరు. ఆయన త్రిమూర్తులలో చివరివాడైన లయకారకుడు. సృష్టిలో శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా చావదంటారు. ఆ మహాదేవుని ఆశీస్సులు లభిస్తే చాలు, జీవితంలో దేనికి లోటు ఉండదు. భక్తితో పూజించినంతనే వరాలను ప్రసాదించి వారి పొగడ్తలకు పొంగిపోతాడు. ఎలాంటి ఆడంబరాలు లేని సన్యాసి జీవితం గడిపే ఏకైక హిందూ దైవం శంకరుడు. కలియుగ దేవుడైన శ్రీనివాసుడికే అప్పు ఇప్పించిన మహాదేవుడు ఐశ్వర్యకారకుడు. ప్రతి మనిషి ఏదో ఒక గ్రహ రాశి ప్రభావంతో భూమిపై పుడతాడు. ఈ సృష్టిలో గ్రహాలు తొమ్మిది, రాశులు పన్నెండు అని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. కనుక మనుషులను పన్నెండు రకాలుగా విభజించవచ్చు. జ్యోతిష్యం చెప్పే ద్వాదశ రాశులను అజమాయిషీ చేసే జ్యోతిర్లింగాలు కూడా పన్నెండు. కాబట్టి ఒక్కొక్క రాశికి శివుడు ఉన్నాడు. అందువలన ఏ ఏ రాశుల వారు ఏ శివుణ్ణి ఎలా పూజిస్తే ఆర్థికంగా మంచి స్థానంలో ఉంటారో ఈరోజు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు బెల్లం ముక్క నీళ్ళల్లో వేసి బాగా కలిపి వాటితో శివుడికి అభిషేకం చేయాలి. అలాగే తియ్యటి పదార్థాలను సమర్పించాలి. ఇలా చేస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారు పెరుగుతో శివుడికి అభిషేకం చేయాలి, చక్కెర నివేదించాలి. మిథున రాశి వారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేసి పెసలను సమర్పించాలి. కర్కాటక రాశి వారు పాలను సమర్పించి ఆవు నెయ్యితో అభిషేకం చేయటం వలన ధనప్రాప్తి కలుగుతుంది. సింహరాశి వారు బెల్లం నీటితో అభిషేకం చేసి గోధుమ రవ్వ ప్రసాదంగా సమర్పించాలి. కన్యారాశిలో జన్మించిన వారు చెరుకు రసంతో అభిషేకం చేసి పెసలను సమర్పించటం వలన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. తులారాశి వారికి చెందిన వారు సుగంధ ద్రవ్యాలను నీళ్ళల్లో కలిపి వాటితో అభిషేకం చేసి తేనె లేదా కోవా నివేదంగా సమర్పించాలి. వృశ్చిక రాశి వారు పంచామృతాలతో అభిషేకం చేయాలి. ధనుస్సు రాశి వారు పాలల్లో కొద్దిగా పసుపు కలిపి వాటితో అభిషేకం చేసి శనగపిండితో చేసిన పదార్థాలు సమర్పించాలి. ఇలా చేస్తే ధనయోగం పడుతుంది. మకర రాశి వారికి చెందిన వారు కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయటం వలన, మినప్పప్పుతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించటం వలన ఆర్థికంగా మంచి స్థానంలో ఉంటారు. కుంభరాశి వారు నువ్వుల నూనెతో అభిషేకం చేసి గారెలను నైవేద్యంగా పెట్టాలి.
మీనరాశి వారు కుంకుమ పువ్వు పాలల్లో కలిపి వాటితో అభిషేకం చేస్తే శివుడికి పెరుగన్నం ప్రసాదంగా సమర్పించాలి. ఇలా చేస్తే ధనపరంగా ఉన్నత స్థానంలో ఉంటారు. కావున ఈ పన్నెండు రాసుల వారు ప్రత్యేకంగా ఇప్పుడు మనం చెప్పిన విధంగా మీ రాశిని బట్టి శివుని అభిషేకం చేసి పూజించండి. తద్వారా శివ అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు కలిగి ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.